కాంట్రాక్టర్ వర్కర్లు కానీ అక్కడక్కడ సర్కిళ్లలో మారిపోవచ్చు, కానీ మనం చేసేటువంటి నాలుగో తరగతి ఉద్యోగులను ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఈయన కంటే ముందట మనం వెళ్ళగొట్టిన ఆయన ఉన్నాడు కదా, దొంగ, మనం ముంచిపోయిన ఆయన. నేను లెక్క చెప్తే సమయం లేదు. మన ఈ 2 సంవత్సరాలలో మనం ఎన్ని పైసలు నష్టపోయినాం తెలుసా? 3 లక్షల రూపాయలు నష్టపోయినాము. మన పైసలని వాళ్ళే దిగమింగింది గత ప్రభుత్వం. కానీ ఎట్లా చెప్పాలా, మనకు అసలు 23,000 రూపాయల జీతం ఇవ్వాల. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? జిహెచ్ఎంసీలో 19,000, జిల్లాలలో 15,000. 3 సంవత్సరాల నుంచి కనీసం నెలకు ఒక 3,000 రూపాయలు. మీరే లెక్కేయండి ఎన్ని లక్షలు వాళ్ళ బొంద మీద కొట్టుకున్నారు. అందుకనే పిడికిలెత్తమని మీ అందరికి మనవి చేస్తున్నా. పర్మనెంట్ వర్కర్లు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు, నేను మా నిర్మోహమాటంగా చెప్తున్నాము, అయ్యా నీ బాపలోళ్ళు కానీ నీ రెడ్డోళ్ళు కానీ ఎవరు కానీ చచ్చిపోయిన కుక్కని తీయరు, నీ ఇంట్లో పిల్లిని తీయవు, మేమే తీస్తాము. దీంట్లో పనిచేసే వాళ్ళందరము దళితులము, పేదవాళ్ళము, ఎస్సీలు, బీసీలమే ఉన్నాం. పర్మనెంట్ వర్కర్లని ట్రాన్స్ఫర్ చేయమని పెట్టినాక వాళ్ళు ఏమనాలి మన వాళ్ళను? సోయి లేనోళ్ళు. అవునా? అసలు మన మీద సోయే లేదు. ఎలక్షన్లు వచ్చిన జిల్లాలలో ట్రాన్స్ఫర్ చేయమని పెట్టారు. మనం ఏఐటీయూసీ నాయకత్వాన ట్రాన్స్ఫర్ చేయొద్దు అని చెప్పేసి డిమాండ్ పెట్టినాం. అదేవిధంగా మన ఆర్గనైజేషన్ ఆలోచనతో మున్సిపల్లో పనిచేసేటువంటి వాళ్ళకి కేరళలో కానీ ఒరిస్సాలో కానీ రాష్ట్ర ప్రభుత్వమే జీతం ఇస్తున్నది. గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ బడ్జెట్ ఉండదు. ఒకవేళ హైదరాబాద్లో బడ్జెట్ ఉంటుంది, కానీ మాకు కార్పొరేషన్ మున్సిపాలిటీల సంబంధం లేకుండానే మాకు ప్రభుత్వమే జీతాలు ఇవ్వాలని ఈ డిమాండ్ పెట్టాము. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఒకవేళ ఆలస్యమైనా కానీ మన ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి బాలరాజు గారి చేతికిస్తాము, వారు ఇక్కడ ఉండాలి. ఇదే విధంగా మనకున్నటువంటి పరిస్థితులు మీకు చెప్తున్నాను. మనం ఇక్కడ కనీసం ఏఐటీయూసీ మున్సిపల్ రంగం అన్ని మున్సిపాలిటీలకు వెళ్ళి సుమారుగా ఒక 5,000 మందిని జమ చేద్దాం అనుకున్నాం.